ఎందుకు చెప్తుంది వాళ్ళ మామకి ఏమైందని? ఆమె ఎందుకు చెప్తుంది? ఏం పని ఉండి చెప్తుంది వాళ్ళ మామకి ఏమైందని? ఏంటికి చెప్తుందమ్మా? అదే వాళ్ళ నాన్న గురించి చెప్పు, మా నాన్నకి ఇన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, మా నాన్నకి అన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, మా నాన్న నెలలో ఇన్ని మాత్రలు వేసుకుంటాడు, అన్ని మాత్రలు వేసుకుంటుందని వాళ్ళ అమ్మ గురించి వాళ్ళ నాన్న గురించి అయితే టమ్కేసి మరీ చెప్తుంది. వాళ్ళ మామ గురించి ఏమి చెప్పదు. ఏంటికి చెప్తుంది? వాళ్ళ మామ వాళ్ళ అత్త వాళ్ళ అయితే వాళ్ళంటే ఇష్టం ఉండదు ఆమెకి, వాళ్ళ అమ్మ నాయన అంటే ఇష్టం ఆమెకి అని కామెంట్ పెడతారు. హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ మోర్ వీడియోస్ చేయాలని మోటివేషన్ ఇస్తుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోస్ని షేర్ చేయండి. ఇంకా మ్యాటర్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏంటంటే అక్కడ వచ్చిన డల్గా మాట్లాడుతున్నారే అనుకుంటున్నారా? అవునండి, మార్నింగ్ చేయాల్సింది వీడియో ఇప్పుడు చేయాల్సి వస్తుందన్నమాట. ఇలా చెప్పాను కదా నేను ఒక వీడియోలో మా మామయ్య గారికి ఇట్లా హెల్త్ బాగాలేదనేసి. నేను నిన్నటి వీడియోలో క్లియర్ కట్గా చెప్పాను, అందరికీ చెప్పాను. 18,000 వ్యూస్ వచ్చినాయి దానికి. స్టిల్ అందరూ అడుగుతున్నారండి. నాకు ఎంత బాధ అవుతుందంటే, తిడుతున్నారు, బీభత్సంగా తిడుతున్నారు. ఇంతలా తిడతారా ఎవరైనా? ఏ మనుషులండి మీరు నిజంగా? మీకు తిండి కావాలి, మీకు మనుషులు కావటం. మీకు చెప్పినామా మాకు మనుషులు కావట్టదని? మీరు చూసినారా మేము బాధపడింది? ఎందుకు అట్లా మాట్లాడు? ముందు మీ మామయ్య గురించి చెప్పి కాలబడు. ఏంది చెప్పాలా? మర్యాదగా మటసంగా చెప్పిన నిన్న, చెప్పినానా లేదా? అది మా వరకు, మా నలుగురు వరకు డెసిషన్ అయితే నేనేం తీసుకున్నా మా ఆయన ఏమనడు. ఇంకా మా అత్త మా మామ వాళ్ళ గురించి డెసిషన్ అయితే వాళ్ళ మా మర్దున్నాడు, మా వదినుంది, ఇంతమందిని అడగాలి. వాళ్ళకి ఇష్టం ఉండొచ్చు, ఇష్టం ఉండకపోవచ్చు చెప్పేది. నీ వ్యూస్ కోసము, నీ డాలర్స్ కోసము నువ్వు మా నాన్నని ఇట్లా చెప్తావా అంటే ఏం చెప్తాడు మా ఆయన? అట్లా చేసి ఇట్లా చేసి నా యూట్యూబ్ మీదికి నేను తెచ్చుకుంటాను మీదికి. ఆలోచించండి బాగా. కొందరికి నచ్చుతుంది, కొందరికి నచ్చదు. మీరు ఇన్నిసార్లు అడగకపోతే మా మామ వచ్చినాకైనా సరే చిన్నగా ఆయన ఒక క్లిప్పు తీసి ఆయనకి ఏమైందో నేను విడమర్చి చెప్పేదాన్ని, వాళ్ళతో సంబంధం లేకుండా. ఏమైనా మాట్లాడుతున్నారే మీరు, ఎట్లా నాకు అర్థం కాలే. ఒకవేళ మీ మాట కాదని నేను చెప్పినాను అనుకోండి, నాకు ఇంట్లో వాళ్ళు ముఖ్యమా మీరు ముఖ్యమా?
అంటే వాళ్ళు చెప్పింటేనే కదా నేను యూట్యూబ్ పెట్టింది, మీరు చూస్తూ ఉండేది. తప్పు కాదనను, మీరు పార్ట్ ఆఫ్ our life అడుగుతారు, తప్పులేదు. కాకపోతే నేను చెప్పాను, మా వాళ్ళని అడిగి మా వాళ్ళు ఒప్పుకున్నాక నేను ఖచ్చితంగా చెప్తానని. ఒప్పుకున్నాక మేము ఒప్పిస్తాం. ఎందుకంటే మా మామ చాలా వీడియోస్లో ఉన్నాడు, పిల్లలకి తిండి తెచ్చాడు, పిల్లలకి బట్టలు కుట్టుకొచ్చాడు, నాకు చీరలు తెచ్చాడు, నాకు బ్లౌజులు కుట్టాడు, ప్రతిదీ నేను పెట్టేదాన్ని. ఆయనకి ఇట్లా హెల్త్ బాగలేదు అంటే నేను పెట్టనా వీడియో? ఇదే విషయం ఇంట్లో వాళ్ళకి అర్థమయ్యేట్టుగా చెప్పనా నేను? ఆయన రావాలి కదా ఫస్ట్ ఆఫ్ ఆల్ హాస్పిటల్ నుంచి ఆయన రావాలి, ఆయన సేఫ్గా ఇక్కడ పడుకోవాలి. ఆ తర్వాత వన్ ఫైన్ డే నేను చేస్తాను కదా వీడియో. ఎందుకండి సంపుతారు మాటలతో? అబ్బాబాబా, ఆ వీడియో నుంచి ఏ వీడియో పెట్టినా కూడా ఆ ముందు మీ మామకి ఏమైనా చెప్పు, నీకు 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 అన్నం కాబడుతుంది, నీకు కూర కాబడుతుంది, నీకు బువ్వ కాబడుతుంది, నీకు సోకులు ఎక్కువే. ఏందండి ఏం మాట్లాడుతున్నారు? మనిషికి పానం బాగాలేకుంటే నీళ్ళు పోసుకోరా? మనిషికి పానం బాగాలేకుంటే ముద్ద పోదా? చెప్పండి. యాస్ట్ అయిపోతుంది, నిజంగా యాస్ట్ అయిపోతుంది. మొబైల్ ఓపెన్ చేస్తే చాలు వ్యూస్ ఏం రావు, కామెంట్లు మాత్రం లక్ష వస్తాయి. మీకు చెప్పే ఉద్దేశం లేనప్పుడు మా మామయ్య ఉంటే బాగుండు అని నువ్వెందుకన్నావు? వ్యూస్ కోసమా, కామెంట్స్ కోసమా? నిజం చెప్పండి, మీ గుండెల మీద చేసుకొని ఇప్పుడు వచ్చే వ్యూస్ ఒక వ్యూసేనా? ఇప్పుడు వచ్చే కామెంట్లు ఒక కామెంట్సేనా? రోజుకు 4000 సబ్స్క్రైబర్లు, 1200 1300 కామెంట్లు, రోజుకు 5-6 లక్షల వ్యూస్, ఒక్కొక్కసారి ఒక్క రోజులో 1 మిలియన్ 10 లక్షల వ్యూస్ కూడా వస్తున్నాయి నాకు. వ్యూస్ కోసం కామెంట్స్ కోసం నేను మాట్లాడేదన్నా? అసలు ఇవి వ్యూసేనా ఇప్పుడు వచ్చేవి? మనిషి పానం తీస్తారు కదండి మీరు. ఇంకొంతమంది అయితే ఏమంటారు, వీళ్ళు విడిపోయినారేమో, వీళ్ళు సంసారం సపరేట్ పోయినారేమో, సంసారం సపరేట్ పోతే ఇంకా మాకేం పని లేని సరిగ్గుండారేమో, వీళ్ళ మామ అన్ని తీసుకొచ్చింది ఇన్ని తీసుకొచ్చింది వీళ్ళకేం తెలీదు. ఏం మాట్లాడుతున్నారో అర్థమవుతుంది మీకు? విడిపోతే మా అత్త ఎందుకుంటుంది మా కొంపలో రోజు? ఏంటికుంటుంది? నాకు కోపం ఇట్నే మారుతున్నాను, నాకు కోపం వచ్చింది అనుకోండి, ఎందుకుంటుంది మా అత్త విడిపోతే చెప్పండి? ఎప్పుడు 24 గంటలు ఆమెతో వీడియోలు తీస్తాంట, లేదంటే నేను ఏడైనా వీడియో తీస్తాంటే ఆమె పడతా ఉంటుంది. విడిపోతే ఆమె ఎట్లొస్తుంది? బుద్ధి ఉండాలా, ఏదైనా మాట మాట్లాడాలంటే బుద్ధి ఉండాలా. అందరికీ కాదండి, కొంతమందికి. అడిగిన వాళ్ళందరినీ నేను అనట్లేదు, కొంతమంది మరీ నెగిటివ్గా వల్గర్గా ఏదో హెల్త్ బాగాలేకపోతే కనీసం వాష్రూమ్ కూడా పోకూడదు మీరు అన్నట్లు మాట్లాడతారు కదా, వాళ్ళకి చెప్తున్నాను నేను. అర్థమైందా మీకు?
మీ ఇంట్లో వాళ్ళకి హెల్త్ బాగాలేకపోతే మీరు ఇంత మటుకు చూసుకుంటానంటే వాళ్ళు ఎప్పుడో బాగుపడింది నాకు తెలిసి. అందరినీ అనట్లేదు, నాకు కామెంట్ చేసిన వాళ్ళు అందరినీ అనట్లేదు, నన్ను వల్గర్గా మాట్లాడిన వాళ్ళని మాత్రమే అంటున్నాను. అర్థమైందా? అడుగుతారు అందరూ, ఎందుకంటే మా మామయ్య నేను పరిచయం చేసినా కాబట్టి సోషల్ మీడియాలో అడుగుతారు, తప్పులేదు. దానికి నేను వీళ్ళందరినీ నేను రియాక్ట్ అయింది దేనికి, ఇంట్లో వాళ్ళని అడిగి చెప్పేంత వరకు కూడా మీకు ఓపిక లేదు చూడండి, దానికి మాత్రమే అంటున్నాను. ఇంకా మిగతా మాటలన్నీ అన్నాను కదా, నాకు నచ్చకుండా ఇద్దరు ముగ్గురు పర్టికులర్గా పేర్లు చెప్పండి, నేను వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను, అందరినీ అన్నాను. ఎందుకంటే ఇలాంటి అభిమానం పొందాలన్నా కూడా అదృష్టం ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. కానీ మరీ మనిషి వాష్రూమ్ పోవద్దు, బాధపడాలా, కూర్చోవాలా, తినొద్దు అంటే కాని పని. మనం కూడా బతకాలి కదా. బతకడం ఎటన్నాయండి? మనిషికి పానం బాగాలేకపోతే బాధపడతాం, బాధ ఉంటుంది. కాకపోతే మీరు వాష్రూమ్ పోతున్నారే, మనిషికి పానం బాగాలేక వాష్రూమ్ పోరా, వంట చేయరా, స్నానం చేయరా, కోకబట్ట కట్టరా. అరే నీ పాసుగోలా, ఏం మనుషులు ఉన్నారు స్వామి ప్రపంచంలో. వ్యూస్ కోసం చేస్తున్నావు నువ్వు కామెంట్స్. మీ మామయ్య ఏమైనాడో చెప్పి కాలబడు ముందు. మర్యాదగా మెసేజ్ చేసేవాళ్ళు కూడా వల్గర్గా మాట్లాడుతున్నారు. అసలు ఎంత వల్గర్గా మాట్లాడుతున్నారు అంటే అంత వల్గర్గా మాట్లాడుతున్నారు. చెప్తాను కదా, ఆయన హెల్త్ కండిషన్ నిలకడగా ఉండి ఇంటికి వస్తే నేను చెప్తాను కదా. నా కర్మ ఏందో ఆ రోజు నాకు ఏదో ఫీల్ అయ్యి బాధపడి మా మామయ్య ఉంటే పిల్లలకి మంచి బట్టలు తెచ్చేవాడని ఒక్క కూత కూసిన నేను, ఒక మాట మాట్లాడినా. ఆయనకి అంతకుముందు 3 వారాల నుంచి బాగాలేదు. నేను ఏ రోజైనా చెప్పినానా అది వద్దు చెప్పకూడదు అనేసి నేను చెప్పలే. ఎన్ని మాటలు మాట్లాడుతున్నారు మీరు. ఇప్పటికి కూడా నేను వీడియో తీయకపోతే ఇంకా నేను మీ దృష్టిలో ఏమవుతానంటే, మనిషికి హెల్త్ బాగాలేకపోయినా సరే వీళ్ళు ఉంటారు, వీళ్ళు తింటారు, వీళ్ళకేం బాధ లేవు, వీళ్ళకేం ఏడుపు రాదు, ఇట్లా ఇట్లా చెప్తారనమాట మీరు. అసలు వాళ్ళకేం సంబంధం లేదులే, వాళ్ళు విడిపోయినారులే. చూసినారా మీరు ఎప్పుడైనా? చెప్తున్నా నేను, ఇది మా వాళ్ళది, అది మా వాళ్ళది. ఇంకో కొందరు ఏంటంటే ఈ రేకులను క్లీన్ చేసిన వీడియోకైతే ఇది మీ మామ మీ అత్త వాళ్ళదా, ఇది మా అమ్మ మీ అత్త వాళ్ళ, ఇది మా అమ్మమ్మ మా అత్త వాళ్ళది కాదండి, ఇది మా అమ్మ మా అత్త వాళ్ళది, ఆ పెద్దది మా అమ్మ మా అత్త వాళ్ళదే, మాదేం లేదు, నాదేం లేదు, మా ఆయనదేం లేదు, ఎవరిదేం లేదు, ఇదంతా వాళ్ళదే, వాళ్ళ దగ్గరే మేము బతుకుతున్నాం. అర్థమైందా మీకు? మీరు సపరేట్ పోయినారు, మీ వాళ్ళని సపరేట్ వేసినారు, మీకు వాళ్ళకు సంబంధం లేదు. ఇట్లా మాట్లాడడం కొంచెం తగ్గించండి అందరూ, ఓకేనా?
చెప్తాను నేను టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా చెప్తాను. నన్ను చంపి నా పానం తీస్తున్నారు తెలుసా మా ఇంట్లో వాళ్ళు, ఇంకా ఎట్లా ఏమనలే నన్ను, నువ్వు ఎందుకన్నావు అనేసి. లేకపోతేనా ఇంకంతే. ఆయన కొంచెం ఎక్కువ తక్కువ మాట్లాడినా కూడా యూట్యూబ్లో నువ్వు నీ ఛానల్ వద్దు, నీ కథ వద్దు, ఆపేసే అంటాడు మా ఆయన. అందుకే నేను ఏదైనా వీడియో పెట్టాలని ఒకటికి పదిసార్లు ఆలోచించి పెడతా, ఒకటికి పదిసార్లు చెక్ చేసుకొని పెడతా. అలాంటప్పుడు నేను ఎంత జాగ్రత్తగా వీడియోలు తీయాలా. మీరు ఏమైనా కామెంట్లు పెడతా ఆయన ఏ ఏంది సంసారం యూట్యూబ్లో పెడుతున్నావు, ఆఫ్ చేసి నీ ఛానల్ వద్దు, నీ పాడొద్దులే, ఇన్ని రోజులు నీ డబ్బులతోనే తింటున్నానా నేను అని ఆయన ఒక్క మాట అంటే నేను ఆయన కూడా యూట్యూబ్లో కామెంట్స్ అనేవి యూట్యూబ్ ఛానల్ చూసినాడు కాబట్టి, యూట్యూబ్ ఛానల్ రన్ చేసినాడు కాబట్టి, ఆయనకు దీని గురించి తెలుసు కాబట్టి ఆయన గమ్మున ఉన్నాడు ఏమనుకోకుండా నన్ను. సో నేను చెప్పొచ్చేది ఏంటంటే నేను ఖచ్చితంగా చెప్తానండి, ఖచ్చితంగా చెప్తాను. ప్లీజ్ దయచేసి మీకు దండం పెడతానండి, ప్రాణం తీస్తున్నారు మీరు. మళ్ళీ మీ కామెంట్లకు తట్టుకోలేక వచ్చి నేను ఇట్లా వీడియో తీసినాను అనుకో, జడన్న దూకోలే, కాసు అన్న దొబ్బలే, నీళ్ళన్న తాగలే, బాత్రూమ్ కన్నా పోలే, అబ్బా వద్దులే అని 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 మమ్మల్ని చంపుతున్నారు. నేను ఏదో పిల్లల వీడియోలు పెట్టుకుందామని యూట్యూబ్ స్టార్ట్ చేసిన నా కర్మకి అది సక్సెస్ అయిపోయింది, అదృష్టానికి కాదు, కర్మకి సక్సెస్ అయిపోయింది. ఏం చేద్దాం చెప్పండి, కర్మకి సక్సెస్ అయిపోయింది. ఒకవేళ నేను వెళ్ళి మా మామ దగ్గరికి వెళ్ళి వీడియో తీద్దామన్నా కూడా కుదరని పని అది. ఎందుకంటే ఇంకొకరు ఏమన్నారంటే ఇలాంటి మాటలు మాట్లాడితే మనిషికి భలే బాధ. ఎందుకు చెప్తుంది వాళ్ళ మామకి ఏమైందని ఆమె ఎందుకు చెప్తుంది, ఏం పని ఉండి చెప్తుంది వాళ్ళ మామకి ఏమైందని ఏంటికి చెప్తుందామా? అదే వాళ్ళ నాన్న గురించి చెప్పు, మా నాన్నకి ఇన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, మా నాన్నకి అన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, మా నాన్న నెలలో ఎన్ని మాత్రలు వేసుకుంటాడు, అన్ని మాత్రలు వేసుకుంటుందని వాళ్ళ అమ్మ గురించి వాళ్ళ నాన్న గురించి అయితే టమ్కేసి మరీ చెప్తుంది. వాళ్ళ మామ గురించి ఏమి చెప్పదు. ఏంటికి చెప్తుంది? వాళ్ళ మామ వాళ్ళ అత్త వాళ్ళ అయితే వాళ్ళంటే ఇష్టం ఉండదు ఆమెకి, వాళ్ళ అమ్మ నాయన అంటే ఇష్టం ఆమెకి అని కామెంట్ పెడతారు. సీరియస్లీ మా నాన్న ఒక మాట అన్నాడు యూట్యూబ్ ఛానల్లో, యూట్యూబ్ నేను మా ఇంటి దగ్గర వీడియోస్ పెట్టినప్పుడు ఒక మాట అన్నాడు మా నాన్న. ఏంటంటే, అమ్మ నీకు ఒక పైసా డబ్బులు వస్తుంది అంటే మా వల్ల, నా వల్ల, మీ అమ్మ వల్ల నీకు ఒక రూపాయి డబ్బులు వస్తుంది అంటే మా గురించి నువ్వు ఏమన్నా చెప్పుకోమ్మా యూట్యూబ్లో, ఎలాంటిదైనా చెప్పేసే, మాకేం భయం లేదు. నేను ఎలాంటిదో ఏం చెప్పలే, ఆయనకి ప్రాబ్లం వచ్చింది చెప్పేసిన, అది వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఒప్పుకున్నారు. మా వాళ్ళు ఒప్పుకోరని చెప్పలేదు, ఒప్పించాలి కదా ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఈ మాట అంటే ఎట్లుంటుంది? మా నాన్న ఈ మాట అనే విషయం ఎవరికీ తెలియదు. కానీ మా వాళ్ళు, ఒకవేళ మా వాళ్ళు ఎంతమందో చూస్తుంటారు, మా వాళ్ళు మా బంధువులలో చాలామంది చూస్తుంటారు. ఒకవేళ ఈ కామెంట్స్ చదివితే వాళ్ళు అనుష ఈ పిల్ల చూడు వాళ్ళు చెప్పింది నిజమేనేమో అనుకుంటారు కదా. అదే అట్లా ఉంటుంది ఏదైనా. నేను మళ్ళీ చెప్తున్నాను, దయచేసి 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 మళ్ళీ చెప్తున్నాను నేను, ఒక్కసారి మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఒకటి గుర్తుపెట్టుకోండి. ఆయన వస్తాడు ఇంటికి, వచ్చిన రోజు ఒక 5 minutes, ఒక 5 seconds are 10 seconds, లేదంటే ఒక నిమిషం ఆయన క్లిప్ తీసి నేను అప్పుడు ఆయనకి ఏమైందనేది వీడియో పెడతాను, వాళ్ళని అడిగి వాళ్ళు ఒప్పుకుంటేనే. ఓకేనా? మీకు దండం అండి, నమస్కారం. అందరికీ కాదు, కొంతమందికి. నన్ను సతాయిస్తున్నారండి, చాలా చాలా సతాయిస్తున్నారు, మరి విసుగు వచ్చేంతగా సతాయిస్తున్నారు మీరు. బాధ అవుతుంది, తెలియట్లా ఎందుకు మీ వల్లే. IT story open చేస్తే చాలు మీ కామెంట్స్, మీ మామయ్యకి ఏమేమి చెప్పవా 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 చెప్పవా. అంత క్లారిటీగా చూసేవాళ్ళు కూడా కామెంట్ పెడుతున్నారు. ఆ అక్క చెప్పింది కదా, ఆ అక్క వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని అడిగి పెడతాను అని చెప్పింది కదా, మీకు ఎందుకు అంత తొందర అని కింద పెట్టేటోళ్ళు మంచిగా కామెంట్స్ పెడుతున్నారు. మాకొద్దు, మాకు అయింది వద్దనే వద్దు, మేము కామెంట్ పెట్టడమా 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 పెట్టడమా, ఇదే మా పని అంటారు కొందరు. సరేలేండి, ఇంకా ఈ వీడియోతో ఈ మామయ్యకు ఏమైంది, ఈ మామయ్యకి ఏమైంది, మీ మామయ్యకి ఏమైంది అన్న ఆ పదం అనేది నాకు కామెంట్ సెక్షన్లో ఇంకా కనపరాదు అని కోరుకుంటున్నాను. ఓకేనా? బాయ్ అండి.